నా కాంపౌండ్ వాళ్ళు కూలిపోయిందని చెప్పేసి నేను గ్రూప్లో బాధ కోసం నేను పెట్టుకుంటే ప్రొద్దున పెడితే మధ్యలో ఆయన పేరు చెప్తే రాత్రి వరకు ఎస్సీ ఎస్టీ కంప్లైంట్ ఏ రకంగా ఇచ్చారు అంటే గ్రూప్లో గ్రూప్లో షేర్ చేసి ఎస్సీ ఎస్టీ కంప్లైంట్ చేస్తారా?
ఎస్సీ ఎస్టీ కంప్లైంట్ ఇచ్చిండు వన్ టౌన్లో.
అంటే ఫోన్ కాల్ కానీ సోషల్ మీడియాలో కానీ వస్తే మీరు చర్యలు ఉంటాయి.
తప్పకుండా చర్యలు ఉంటాయి.
ఇది ఒక్క పేదవాళ్ళకేనా లేకుంటే పెద్ద వాళ్ళకు కూడానా? ఇప్పుడు పేదవాళ్ళకి ఎట్లా కూల్చిరో నేను రేపటి నుంచి అన్ని చూపిస్తా, అన్ని కూలగొట్టాలి కమిషనర్ గారు.
మనం ఇప్పుడు siddipet లోని siddipet పట్టణ కేంద్రంలోని మున్సిపల్ కార్యాలయం ముందున్నాం. సో ఇక్కడ ఒక కుటుంబం మొత్తం కుటుంబం కుటుంబమే ఆత్మహత్య యత్నానికి పాల్పడింది. సో దానికి గల కారణం ఏంటంటే వాళ్ళ ఇంటికి సంబంధించిన కాంపౌండ్ వాల్ ఏదైతే ఉందో ఆ కాంపౌండ్ వాల్ని ఎలాంటి ఇంటిమేషన్ లేకుండా, ఎలాంటి నోటీసులు లేకుండా మున్సిపల్ అధికారులు, siddipet టౌన్ ప్లానింగ్ అధికారులు కూల్చేసిరని ఆరోపిస్తూ ఒక కుటుంబం మొత్తం కూడా ఇక్కడ ఆత్మహత్య యత్నానికి అయితే పాల్పడింది. సో గతంలో కూడా వీళ్ళకి సంబంధించిన కాంపౌండ్ వాళ్ళు ఊలగొట్టిరని అక్కడ ఆస్తి నష్టం కూడా జరిగిందని చెప్పేసి కూడా గతంలో చాలాసార్లు ఈ మున్సిపల్ కార్యాలయంలో కంప్లైంట్స్ కూడా ఇచ్చి ఉన్నారు. సో ఇవాళ సడన్ గా ఉన్న పలంగా వాళ్ళ గోడను మొత్తం కూల్చేసినట్టు కూడా అయితే వీళ్ళు ఆరోపిస్తున్నారు. అయితే ఇక్కడ siddipet మున్సిపల్ అధికారులు కానీ, ఇక్కడ టౌన్ ప్లానింగ్ అధికారులు కానీ వీళ్ళను వీళ్ళు అడుగుతున్న ప్రశ్న ఒకటే, ఇక్కడ siddipet లో ఇట్లా అనేకం ప్రైవేట్ ఆసుపత్రులు అసలు ఒక రెండు బైకులు కూడా పెట్టడానికి ఆస్కారం లేనటువంటి నాలుగైదు అంతస్తుల ప్రైవేట్ హాస్పిటల్లకు కూడా పార్కింగ్ లేకపోయినా కూడా పర్మిషన్లు ఇస్తారు. అనేక మంది ఎంక్రోచ్ అని చెప్పేసి ఆ పార్కింగ్ లేకపోయినా కూడా హాస్పిటల్లకు పర్మిషన్లు ఇస్తారు, థియేటర్లకు పర్మిషన్లు ఇస్తారు. ఇట్లా పది అంతస్తులు ఉన్నోడికేమో మోరీల మీద కూడా పర్మిషన్లు ఇస్తారు. కానీ మరి మేము పర్మిషన్ల కోసం అప్లై చేసుకున్నాం చేసుకున్నాం అనేక రకాలుగా న్యాయ పోరాటం చేస్తున్నాం. మేము కౌన్సిలర్లు ఆఖరికి డబ్బులు డిమాండ్ చేసి పట్టి పీడిస్తే డబ్బులు కూడా ఇచ్చినామని చెప్పేసి కూడా ఈ కుటుంబం చెప్తున్న పరిస్థితి. సో మరి కుటుంబం కుటుంబమే ఇవాళ ఆత్మహత్య యత్నానికి పాల్పడింది. దానికి గల కారణాలు ఏంది, పూర్తిగా అసలు వాళ్ళు ఎప్పుడు కంప్లైంట్ ఇచ్చారు, వీళ్ళ మీద కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళు ఎవరు అని కూడా పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. అక్కడ మనతో పాటు కుటుంబం అట్లాగే లోకల్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా ఉన్నారు. అసలు దీంట్లోకి దీంట్లోకి రాజకీయం దీంట్లోకి రాజకీయం ఎప్పుడు వచ్చింది, అసలు రాజకీయానికి ఏమైనా సంబంధం ఉందా, రాజకీయ నాయకులు ఏ రకంగా ఇన్వాల్వ్ అయ్యారో కూడా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. అమ్మ ఏమైంది, ఏంది ఇంత ఇంత ఇది ఏంది కిరోసిన్ పోసుకురా, ఏంది ఎందుకు ఎందుకు, ఏమైంది?
అయ్యా మాకు వీడికి మూడు సార్లు గోడగుల కొట్టిండ్రు. మాకేమైనా న్యాయం జరగాలి. మాకు ఇప్పుడు ఎవరు కంప్లైంట్ ఇస్తే ఇన్ని రోజులు ఏమన్నది మేడము, ఇగో ఇంటైనా మీరు ఆపుకోవాలి, ఇంటైనా వచ్చుట్లా ఇంట్లో కంప్లైంట్ అయితే మేము అత్తమమ్మ మమ్మల్ని ఏమనద్దు అని అన్నది. ఇప్పుడు ఇంట్లో అమ్ముకొని పోయి ఆరు నెలలు అయింది. ఇప్పుడు ఇప్పుడు ఎవరు కంప్లైంట్ ఇచ్చింది మాకు అది కావాలి.
సరే, ఎవరు కంప్లైంట్ ఇచ్చారు అనేది తర్వాత విషయం. వీళ్ళు ఏమో నోటీస్ ఇచ్చిరా కూలగొట్టేటప్పుడు?
మాకు ఏం ఎలాంటి ఏమి ఇవ్వలే, మాకు ఏం తెలియదు.
మాకేమి ఇయ్యలే, మాకు లోటీస్ ఇయ్యలే, మాకు ఏమి ఇయ్యలే. మేము మాకు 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 ఒక లోటీస్ ఇయ్యన్నా లేదా?
మేము ముందర ముందర సైడ్ ఉన్నాము, వెనకాల వచ్చి ధర్మాన్ని వచ్చారు, కానిస్టేబుల్ ఇద్దరు వచ్చారు.
మాకు లోటీస్ కూడా ఇయ్యలే.
వచ్చి నేను నేను పోతుంటే నన్ను నూకేసి అటు పట్టుకొని అందుకు కొట్టిపోయారు. ఒక మేడం వచ్చింది, ఆయన అతని పేరు సంజు, సంజు అనేది ఉన్న పేరు ఉన్నది, కానిస్టేబుల్ పేరు సంజు.
నన్ను నన్ను రెండు చేతులు దొరకబట్టింది. గోడ కడ్డం పోయినకి ఇట్లా నన్ను రెండు చేతులు దొరకబట్టింది మేడం, పోలీస్ ఆమె దొరకబట్టిన. అమ్మ మీకు న్యాయం అయితే మీరు వాళ్ళని కంప్లైంట్ కూలగొట్టడం నాపుంది. అది ఎందుకు గురించి కూలగొట్టింది? ఎవరు కంప్లైంట్ ఇచ్చిండ్రు? మీరు కంప్లైంట్ ఇస్తే వచ్చింది దాన్ని మున్సిపాలిటీ అడుగులు మేడం అనగానే మా మా మాట పట్టించుకుంటలేదు పోలీసులు.
మీరు మీరు ఎందుకు వచ్చారంటే మాకు మున్సిపాలిటీ నుంచి కంప్లైంట్ వచ్చింది, మేము వచ్చినామంటారు.
ఏ టైంలో ఏ టైంలో కూలగొట్టడానికి వచ్చారు? ఏ టైంకి వచ్చారు?
ఒకటిన్నర రెండు
ఒకటిన్నర రెండు మధ్యలో అక్కడికి ఆయన కానిస్టేబుల్ వచ్చిండు, నేమ్ ప్లేట్ చూస్తే సంజు ఏదో ఉన్నది అతని పేరు, ఆయన ఉన్నాడు, ఇంకా మేడం పేరు తెలియదు.
ఎవరెవరు వచ్చారు అక్కడికి? ఓకే, మున్సిపల్ అధికారులు, టౌన్ ప్లానింగ్ మేడం ఉన్నారా?
మున్సిపల్ టౌన్ planning అది
వాళ్ళు వచ్చారు, వాళ్ళు మిగతా వాళ్ళు నాకు తెలియదు, వాళ్ళు
వాళ్ళంతా మున్సిపాలిటీ వాళ్ళేనట, వాళ్ళు మొత్తం మున్సిపాలిటీ వాళ్ళే,
వచ్చారు చేసి
మున్సిపల్ మున్సిపాలిటీ వాళ్ళు అని అన్నారు.
మరి మీరు అడిగిరా?
మున్సిపాలిటీ బండే.
మరి దొంగ ఇప్పుడు ఆ నోటీస్ చేయకుండా చెప్పకుండా ఎట్లా వచ్చారు మేడం అంటే?
అడుగుతున్నా
అంటే మీరు
చెప్తలేరు.
పట్టించుకుంటలేరు,
మా కంప్లైంట్ ఇచ్చినా వెళ్ళిపోతున్నారు అంతే.
మీరు ఆయన ఆయన
మేము మా పట్టించుకుంటలేరు.
ఎవరు కంప్లైంట్ ఇచ్చారు? ఎందుకు?
ఎవరు కంప్లైంట్ ఇచ్చింది? మీరు ఎందుకు గుల్ల కొడుతున్నట్టు
ఇది కూడా ఒక ముచ్చట.
కానిస్టేబుల్ సార్ అడిగిన, ఎందుకంటే మీకు మీకు నోటీస్ నోటీస్ ఇచ్చినట్టే గతంలో ఇచ్చినట్టే ఇచ్చినట్టే కదా నీకు, అదే కదా నీ గతంలో ఇచ్చినట్టే గతం అయిపోయింది సారు,
పట్టించుకుంటలేరు. మమ్మల్ని కొట్టిన రెండు చేతులు పట్టింది. ఇక నువ్వు ఇట్లా పక్కకు జరుగని
గతంలో సంవత్సరాల కింద, రెండు సంవత్సరాల క్రితం
అది అమ్ముకుని అయిపోయింది, ఓడిచిపోయింది, ఇది ఇది కొత్తగా అంటే అది ఇచ్చినట్టే లెక్క అని ఆయన అని మాట్లాడుతుండు.
గట్ల ఎట్లుంటది?
సంవత్సరాల కింద కంప్లైంట్ ఇస్తే ఓకేనా? నేను కూడా కంప్లైంట్ ఇస్తానండి.
మరి మేము ఇచ్చి మరి మేము ఆడాలి కింద ఇచ్చినాము, ఇప్పుడు వాళ్ళు ఇల్లు కూలగొట్టాలి.
మేము కూడా ఇప్పుడు ఈ రోజు ఇస్తా, ఈ రోజు ఇస్తా. siddipet రూల్ ప్రకారంగా ప్రతి గల్లీలో ముప్పై ఫీట్లు రావాలి. రెండోది, నేను సెట్ బ్యాక్ యాభై ఫీట్లు జరిగిన కాళ్ళకు, ఇదే రోడ్ నెంబర్ ఎనిమిది కాళ్ళకుంట కాలనీ, మనం రోడ్ నెంబర్ ఎనిమిది రాఘవేంద్ర నగర్. నేను ఏ విధంగా సెట్ బ్యాక్ జరిగి ఎనభై యాభై ఫీట్లు జరిగినా ఆ రోడ్డు మొత్తం ఈ రోజు నాకు అదే విధంగా కావాలి. నాకు కూడా రావడానికి పోవడానికి నాకు ఇబ్బంది అవుతుంది, నాకు కూడా డిస్టర్బెన్స్ అవుతుందండి, నాకు కూడా కావాలి. అదే నేను రూల్ ప్రకారం యాభై ఫీట్లు జరిగినా కదా, అదే రూల్ ప్రకారం అది కాళ్ళకుంట రోడ్డు మొత్తం రోడ్ నెంబర్ ఎనిమిది మొత్తం నాకు యాభై ఫీట్లు కావాలి ఈరోజు.
కాలకుంట రోడ్ ఎక్కడ కాదు, అంటే ఇది siddipet మొత్తం కూడా జరగాల్సిన అవసరం ఉంది. సో జనరల్గానే ఓకే, వాళ్ళు ఇల్లీగల్గా ఎంక్రోచ్ అయ్యారు అనుకుందాం, కూలగొట్టినాం అయిపోయింది. మళ్ళీ కట్టినప్పుడు వాళ్ళు మరి ఎంక్రోచ్ అయ్యారని చెప్పేసి గతంలో మనం నోటీస్ ఇచ్చినాం, కూలగొట్టినాం, మరి సెట్ బ్యాక్ అయి కట్టుకున్నారా లేదా అని చెప్పేసి వాళ్ళు ఆ మొఖం మీదకి పోయి మళ్ళీ ఏదైతే ఉన్నదో మ్యాప్ గీసుకోనో పంచనామా అంటారో ఏదో ఏదో వాళ్ళ ఫార్మాలో వాళ్ళ భాషలో చెప్పాలంటే, సో క్లియర్గా ఎంక్రోచ్ అయ్యిందా లేదా అని మళ్ళీ కూడా సర్టిఫై చేసుకున్న తర్వాతనే కూలగొట్టాలి మనకు తెలిసినంత వరకు నాలెడ్జ్ ప్రకారం.
అది ఎంతవరకు ఇది ఎంతవరకు
సో మరి వీళ్ళు ఇప్పుడు సెట్ బ్యాక్ అయి కట్టినామంటున్నారు, మరి వీళ్ళు సెట్ బ్యాక్ అయి కట్టిరా లేదా అని చెప్పేసి మీరు నిర్ధారణ చేసుకోకుండా ఎలాంటి నోటీస్ చేయకుండా పోయి ఎట్లా కూలగొట్టిరా అని చెప్పేసి కూడా ఇక్కడ siddipet లో ఉన్నటువంటి
దీని దీనికి కూడా నేను చెప్తాను. లాస్ట్ టైం ఇదే విషయం మీద నేను శ్రీనివాస్ యాదవ్ మీద నేను అన్నా కాబట్టి ఆయన కక్ష పెట్టుకొని కావాలనే ఈ రోజు కూలగొట్టించింది. దానికి మూలక తెలిసిరి శ్రీనివాస్ యాదవ్ కౌన్సిలర్
ఎవరు శ్రీనివాస్ యాదవ్ అంటే ఎవరు?
కౌన్సిలర్
మనకు తెలియదు.
మీ ఏరియా కౌన్సిలర్
మా ఏరియా మరి తెల్జిరి శ్రీనివాస్ వాళ్ళ భార్య రేఖ, తెల్జిరి రేఖ వాళ్ళే కావాలని కక్ష పెట్టుకొని ఇదే ఇదే కంపౌండ్ ఒక నిమిషం ఇదే విషయము పలానా పలానా నా కంపౌండ్ వాళ్ళు కూలిపోయిందని చెప్పేసి నేను గ్రూప్లో బాధ కోసం నేను పెట్టుకుంటే ప్రొద్దున పెడితే మధ్యలో ఆయన పేరు చెప్తే రాత్రి వరకు ఎస్సీ ఎస్టీ కంప్లైంట్ ఏ రకంగా ఇచ్చారు అంటే గ్రూప్లోనే గ్రూప్లో షేర్ చేసి ఎస్సీ ఎస్టీ కంప్లైంట్ చేస్తారా?
మూడు సంవత్సరాల నుంచి మూడు సంవత్సరాల నుంచి గులగొడుతున్నారు. ఎస్సీ ఎస్టీ కంప్లైంట్ ఇచ్చిండు వన్ టౌన్ లో.
అసలు కాంపౌండ్ వాళ్ళకి ఎస్సీ ఎస్టీ
ఎస్సీ సంబంధం ఏంది?
సంబంధం ఏంది? మాకు బాధ అనిపించింది.
నేను నాకు నా కంపౌండ్ వాళ్ళు పోయిందని చెప్పి బాధలు నేను పెట్టుకుంటే ఎస్సీ ఎస్టీ ఎత్తిస్తారు.
సో కాంగ్రెస్ పార్టీ పట్టణాధ్యక్షులు కూడా మనకి ఇక్కడే అందుబాటులో ఉన్నారు. బాధితుల పక్షాన వచ్చి నిలబడ్డామని చెప్పి చెప్తున్నారు. అసలు విషయం ఏదో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, అంటే మీ నోటీస్కి ఎప్పుడు వచ్చింది
గతంలో గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇదే వీళ్ళు సెట్ బ్యాక్ అయి నూట నలభై గజాల్లో వాళ్ళు వాళ్ళంతా వాళ్ళు కట్టుకుంటే వాళ్ళంతా వాళ్ళు కట్టుకుంటే అక్కడ ఉన్న ఇప్పుడు అక్కడ అప్పుడు ఉన్న ప్రస్తుత chairman municipal chairman Raj Narsu గారు ఏం చేసిరంటే శ్రీనివాస్ యాదవ్ అని అక్కడ రేఖ రేఖ తెల్జరి శ్రీనివాస్ యాదవ్ వాళ్ళు ఏం చేసిరంటే సెట్ బ్యాక్ లేదు లేకుంటే నేను ఇదా అంటే వీళ్ళు ఫలానా ఇంత కాదు ఇంత అంటే డబ్బులు ఇమ్మంటే లక్ష రూపాయలు డిమాండ్ చేస్తే లక్ష రూపాయలు ఇచ్చినారు వీళ్ళు తెల్జరి శ్రీనివాస్ యాదవ్కి.
వాళ్ళకి?
లక్ష రూపాయలు సరిపోవమ్మా ఇంకా కావాలంటే మా దగ్గర లేవు సార్ అంటే మీరు ఎట్లా ఇయ్యారని చెప్పేసి దౌర్జన్యంగా కూలగొట్టిన అప్పుడులో అప్పుడు ఆ ప్రభుత్వం.
ఓకే.
ఇప్పుడు కూడా నేను వాళ్ళకి అండగా ఉంటున్నా, కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుంది. నిజమైన న్యాయంగా వాళ్లకు నేను దగ్గరుండి ప్రహరీ గోడ ప్లస్ అన్ని కట్టించి నేను చేసే
సో siddipet టౌన్ ప్లానింగ్ అధికారులు మరి వాళ్ళకు బాధ్యతలు సక్రమంగా నిర్వర్తిస్తారు నేనేమంటున్నా మరి
లేవు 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 లేవు. ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా మున్సిపల్ అధికారులు ఒక కమిషనర్ అంటే కొత్తగా వచ్చింది కానీ మున్సిపల్ టౌన్ ప్లానింగ్ వాళ్ళు పాత వాళ్ళే ఉన్నారు. ఇప్పుడు కూడా వాళ్ళు భ్రమలు ఏమున్నారంటే బీఆర్ఎస్ ప్రభుత్వమే ఉన్నది భ్రమలో ఉన్నారు. ఆ భ్రమ నుంచి తొలగించాలని నేను మా కమిషనర్కి ఎన్నోసార్లు మొత్తుకున్నా, అయినా కానీ వాళ్ళు దృష్టిలో తీసుకురాలేదు.
అంటే siddipet లో ఇట్లాంటి కట్టడాలు అనేకం ఉన్నాయి, మరి వాటి అన్నిటి మీద కూడా చర్యలు తీసుకుంటారా వీళ్ళు?
నేను అదే అడుగుతున్నా ఇప్పుడు కమిషనర్ గారిని, ఇది ఒక్క పేదవాళ్ళకేనా లేకుంటే పెద్ద వాళ్ళకు కూడానా? ఇప్పుడు పేదవాళ్ళకి ఎట్లా కూల్చిరో నేను రేపటి నుంచి అన్ని చూపిస్తా, అన్ని కూలగొట్టాలి కమిషనర్ గారు. నేను అదే అంటున్నా, రేపు రేపటి నుంచి ఈ ఒక్క పేదవాళ్ళని ఇల్లు కూలగొట్టిరుగా ప్రహరీ కూడా ఓకే, రేపటి నుంచి ముప్పై ఫీట్లు ఎక్కడెక్కడ కట్టలేదో నేను చూపిస్తాను, మీరు అన్ని కూలగొడతారా?
ఓకే, ఇప్పుడు ఎవరైనా అధికారం కలిసారా, ఏమంటున్నారు వాళ్ళు?
నేను అధికారులను కలిసాను, కమిషనర్ గారు లంచ్లో ఉన్నారు, లంచ్ నుంచి రాగానే మాట్లాడతాను. వీళ్ళ మీద అక్రమ చేసినందుకు అక్రమ కూడ కడిగట్టినట్టు తెల్జరి రేఖ రేఖ యాదవ్ గారికి ప్లస్ మున్సిపల్ చైర్మన్ గారికి మున్సిపల్ అధికారుల గారికి కేసు నమోదయ్యే వరకు ఇక్కడి నుంచి కదలేదు. ఇదొకటి. మేము అఖిల మేము ప్రజలకు అండగా ఉంటాం కానీ వీళ్లకు వీళ్లకు వీళ్ళ తోడ్పాటుగా ఉండము.
చెప్పండి, అంటే ఇంతమంది గుమిగూడారు, అసలు ఏం జరుగుతుంది siddipet మున్సిపల్లో ఏంటి?
siddipet లో పాపాల భైరవుడు మంజుల రాజ్ నర్సు గారి అధికారం బ్రహ్మ పెట్టుకొని, బీఆర్ఎస్ అధికారం ఉందనుకొని ఒక బ్రహ్మల వాళ్ళు చాలా పేదల మీద చాలా దౌర్జన్యం చేయడం జరుగుతున్నది. ఇప్పటికీ గత సంవత్సరం కింద ఈ జరిగిన విషయమే కంపౌండ్ వాల్ కూడా ఇది కూలగొట్టడం జరిగింది, అక్రమంగా ఉన్నారు అది ఇది అని. లాస్ట్ టైం చూ మీరు చూడొచ్చు, తీన్మార్ మల్లన్న దగ్గర కూడా ఈ న్యూస్ చూడొచ్చు, లంచం ఇవ్వలేదని ఇల్లు కూల్చేస్తారా. అప్పట్లో కూడా కాంగ్రెస్ పట్టణ అధ్యక్షుడు, కాంగ్రెస్ యువజన అధ్యక్షుడు నేను, మేము అండగా ఉన్నాం వాళ్లకు.
ఓకే,
అప్పుడు కూడా అన్ని పేపర్లలో వచ్చింది, అన్ని వచ్చింది. ఇప్పుడు దీనికి ఏంటంటే వాళ్ళు లక్ష రూపాయలు డిమాండ్ చేశారంటండి. లక్ష రూపాయలు డిమాండ్ చేస్తే వాళ్ళు పేదోళ్ళు ఫుల్ఫిల్ చేశారు. ఇంకా అదనంగా డబ్బులు కావాలంటే మళ్ళీ మీరు ఇది న్యూసెన్స్ చేశారని ఒక కక్ష పెట్టుకొని మనుషుల వాళ్ళ పేదోళ్ళ మీద ఈ దౌర్జన్యం చేయడం చాలా తప్పు. ఖచ్చితంగా వాళ్ళ మీద కేసు నమోదు చేసే వరకు మేము ఊకునేది లేదు. ఖచ్చితంగా వాళ్ళు న్యాయం చేసే వరకు మున్సిపల్ కమి కమిషనర్ వచ్చే వరకు
అంటే siddipet మున్సిపల్ లక్ష రూపాయలు ఇస్తే ఏమైనా ఏమైనా చేసుకోవచ్చా?
ఇప్పుడు ఇప్పుడు వచ్చిన కమిషనర్ గారు కొంచెం మంచిగా పని చేస్తున్నారు. కాకపోతే పాత అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ అనేది చీటికి మాటికి రాజ నర్సుకు మెసేజ్ పెట్టుడు, కాల్ చేసుడు అనేది చాలా నడుస్తున్నది. కాకపోతే పాపాల భైరవుడు రాజ నర్సుకు మాత్రం తోలు తీసే వరకు విడిచిపెట్టాం. కాంగ్రెస్ పక్షాన అయితే సవాల్ ఇస్తున్నాను.
ఇది ప్రస్తుతానికైతే siddipet మున్సిపాలిటీలో జరుగుతున్నటువంటి తతంగం ఇదంతా కూడా. సో టౌన్ ప్లానింగ్ అధికారులు ఎలాంటి నోటీస్ లేకుండా పేదవాళ్ళ ఇల్లు కూలుస్తున్నారు. మరి వాళ్ళకైనా మీ న్యాయం? మరి పెద్దవాళ్ళది కూడా కూల్చేస్తారా ఇదే విధంగా? రేపటి నుంచి అదే పనిగా పెట్టుకుంటాం. siddipet పట్టణంలో ఉన్న అనేక అక్రమ కట్టడాలకు సంబంధించి కూడా రేపటి నుంచి కంప్లైంట్ చేస్తాం, మరి అవన్నీ కూల్చేస్తామని చెప్పేసి అయితే ఇటు కాంగ్రెస్ పార్టీ నాయకులు అడుగుతున్నారు. అట్లాగే వాళ్ళు బాధితులు కూడా చెప్తున్న పరిస్థితి. సో అధికారుల కోసం అయితే వీళ్ళంతా ఎదురు చూస్తూ ఉన్నారు. ఆ మున్సిపల్ అధికారులు రాగానే మరి వాళ్ళు ఏం సమాధానం చెప్తారో కూడా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం.
ఎవడో ఎవడో గొట్టంగాడు ఎవడో చెప్పిండని దాని గురించి చెప్తే మీరు మీరు ఈ యాక్షన్ తీసుకుంటారా సార్? ఇదే సార్ మన ప్రజల ప్రభుత్వం? మనం ఇదే ఎందుకని తెచ్చుకున్నామా సార్ గవర్నమెంట్? అరే లాస్ట్ గవర్నమెంట్లో వాళ్ళు లాస్ట్ చేసారు సార్, మీరు లేరు అప్పుడు, మీకు ఈ విషయం తెలియదు సార్, మీకు ఇలా తప్పు ఏం లేదు మీది. కానీ లాస్ట్ చేసిన ప్రభుత్వం ఇప్పుడు కూడా అక్కడ శ్రీనివాస్ యాదవ్ అనే వ్యక్తికి లక్ష రూపాయలు ఇచ్చారు సార్ వీళ్ళు. ఇంకా డబ్బులు కావాలంటే లేవంటే మీ మీ సంగతి చూపిస్తారు చెప్పారు. సరే సార్, ఇది వదిలేయండి సార్. మీరు ప్రతి వార్డులో తిరుగుదాం సార్, ప్రతిదీ కూలగొడతారా సార్? మీరు ముప్పై ఫీట్ల కమ్మి తీసుకుని కట్టిన అన్ని చూపిస్తారా సార్? కూలగొట్టండి సార్ అన్ని ఇల్లు కూడా siddipetలో మొత్తం ప్రక్షాళన చేద్దాం రండి. నేను కంప్లైంట్ ఇస్తాను ఇప్పుడు మీడియా ముంగట సాక్షిగా నేను మీకు కంప్లైంట్ ఇస్తాను సార్. రండి, ఇప్పుడు అన్ని కూలగొట్టాలి మీరు. వీళ్ళు ఎట్లా కూలగొట్టి మీకు ఇక్కడ చేసే అరాచకాలు, ఇక్కడ ఉన్న కౌన్సిలర్ అరాచకాలు చాలా ఉన్నాయి. మీరు దయచేసి మీరు అర్థం చేసుకొని రండి. మీరు వస్తే నేను బాధితులను మాట్లాడిస్తాను. ఇది ఒక్కటేనా సార్ మీకు? వీళ్ళు ఒక్కలే దొరికిరా సార్? లేవా సార్ వేరే? ఏ రాజ్ నర్సు మన ఫైర్ స్టేషన్ ముంగట పెద్ద అపార్ట్మెంట్ కట్టిండు, పక్క ఫీట్ ముప్పై ఫీట్లు ఉన్నదా సార్? రండి రేపు ఏ ఏ ఏ ప్రకారం మీ
మిమ్మల్ని ఒక క్వశ్చన్ అడుగుతా. ఒక అంబులెన్స్ పాస్ కావాలి రోడ్ల, అంబులెన్స్ పాస్ కావడానికి కూడా రోడ్ ఇవ్వమంటే ఎట్లా? మీరు ఆలోచించండి. రేపు వాళ్ళ ఇంట్లోనే వాళ్ళ ఇంట్లోనే వాళ్ళ ఇల్లు వెనకకుంటుంది, వీళ్ళది రోడ్ సైడ్ ఉంది పర్వాలేదు, వాళ్ళ ఇల్లు వెనక్కుంటుంది, అంబులెన్స్ ఎట్లా పాస్ అవుతుంది? వాళ్ళకే ఎవరికైనా హార్ట్ అటాక్ వస్తుంది, లేకుంటే ఏదైనా ఎమర్జెన్సీ ఉంటుంది, మెడికల్ ఎమర్జెన్సీ.
హ్యామరేజ్ అవుతుంది, హార్ట్ అటాక్ వస్తుంది, ఏదన్నా ఒక జబ్బు రావచ్చు, సడన్గా ఏమన్నా అవ్వచ్చు. అప్పుడు ఎట్లా పాస్ అవుతుంది అంబులెన్స్ లోపలికి రావాలంటే?
Sir okay sir sir sir
ప్రతి ఒక్కటి ఇట్లా రోడ్డు మధ్యలో కట్టుకుంటామంటే ఎట్లా?
అట్లాంటి రోడ్డుకు అడ్డంగా కట్టిన ఇండ్లు కూడా ఉన్నాయి సార్, వాటికి మీరేం చేయబోతున్నారు?
నేను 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 ఏం చేయబోతున్నాను అన్నది ఇప్పుడు కట్టిన వాటికి మనం ఏం చేయలేం.
నేను మిమ్మల్ని అడుగుతున్నాం సార్, ఏదైనా
మే కర్ణాకర్, కట్టిన వాటికి మనం ఏం చేయలేం, కట్టబోయే వాటిని మాత్రం ఆపుతాం, ఖచ్చితంగా ఆపాల్సిందే కదా.
ఇది కట్టిందనే కూర్చున్నారు.
ఇది ఆల్రెడీ కట్టిందే కూల్చేసినట్టు
అదే ఆల్రెడీ కూల్చిందని మళ్ళీ కట్టిండ్రు కదా,
మళ్ళీ నోటీస్ ఇచ్చారా సార్?
నోటీస్ ఇవ్వడానికి లేదు చెప్పినా కదా, రోడ్ అబ్స్ట్రక్షన్కి నోటీస్ ఇయ్యం.
ఇప్పుడు అదే లైన్లో మిగతాయి కూడా సేమ్ అట్లనే ఉన్నాయంట కదా సార్.
ఇప్పుడు అదే కదా నేను సైట్కి వస్తా అన్నా కదా వాళ్ళతో,
అంటే లేదు సార్, వీళ్ళ బాధితులు ఆరోపిస్తుంది ఏంటంటే సరే notice sir one second
సైట్కి వస్తా అని చెప్పినా కదా. ఇంకా మిగతాయి కూడా ఏమన్నా రోడ్ రోడ్ ఎఫెక్టెడ్ ఉంటే అవి కూడా కూలొస్తాం, తీస్తాం.
sir one more question sir one more question. అంటే మీరు గతంలో నోటీసులు ఇచ్చారు, కూల్ చేసి అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ సెట్ బ్యాక్ అయ్యి కట్టుకున్నామంటున్నారు. వాళ్ళు సెట్ బ్యాక్ అయ్యిరా లేదా నిర్ధారించారా సార్ మీరు మోకాకి
ఇప్పుడు సెట్ బ్యాక్ కాలేదు అన్నది ఆ పిక్చర్సే చెప్తాయి, మీరు చూడండి
పిక్చర్స్ తోటి సెట్ బ్యాక్ అయ్యారా లేదా అని సెట్ తెలుసుకోవచ్చు సార్, అంతేనా సార్?
తెలిసిపోతుంది తెలిసిపోతుంది.
అదేనా సార్ ఫైనల్?
వాళ్ళు మెజర్ చేసే కొట్టింటారు కదా, ఒక నిమిషం, కొట్టే వాళ్ళు మెజర్ చేయకుండా కొడతారా టౌన్ ప్లానింగ్ వాళ్ళు?
అదే సార్, మెజర్ చేసినట్టుగా వాళ్ళు ఏమన్నా వాళ్ళ దగ్గర మోకాకు పంచనామాకు సంబంధించింది ఏమన్నా ఉన్నదా సార్ మన దగ్గర?
ఇప్పుడు మీ క్వశ్చన్ ఏంటండి, పంచనామా ఉండదు దీనికి.
ఓకే, నేను ఏమంటున్నాను సార్, వాళ్ళు బాధితులు ఏమంటున్నారంటే మేము సెట్ బ్యాక్ అయినాము, గతంలో కూల్ చేసి సెట్ బ్యాక్ అయినాము అంటారు. అయ్యరా కాలేదా అని చెప్పేసి మీరు డాక్యుమెంటల్గా మీరు ఏమైనా ఎవిడెన్స్లు ఉన్నాయా, వీళ్ళు సెట్ బ్యాక్ కాలేదు అని చెప్పేసి నిర్ధారించుకొని కూలగొట్టారా? ఓవరాల్గా ఫోటోలు చూసి కూలగొట్టొచ్చా?
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం మీరు చట్టం మాట్లాడుతుండ్రా లేకుంటే బాధితులు చెప్పింది మాట్లాడడానికి వచ్చిండ్రా నా దగ్గర?
అట్లుందా మున్సిపల్ చట్టంలో? లేదు సార్, మేము అందరి పక్షాన మాట్లాడదాం సార్. అంటే మున్సిపల్ చట్టంలో ఇది ఉందా సార్ అని అడుగుతున్నాం.
నేను అడిగి నేను అడిగిన ప్రశ్నకి సమాధానం అది కాదు.
అదే సార్ నేనేమంటున్నాను,
చట్టం మాట్లాడుతుండ్రా బాధితుల పక్షాన వచ్చిండ్రా?
చట్టమే మాట్లాడాను సార్.
చట్టమే మాట్లాడితే, చట్టం మాట్లాడితే రోడ్ ఎఫెక్టెడ్ పోర్షన్లో కట్టడానికి లేదు, వాళ్ళు రోడ్ ఎఫెక్టెడ్లో కట్టిండ్రు అంతే.
ఆ బాధితులు చెప్పిన ప్రకారంగా అదే రోడ్ ఎఫెక్ట్ కట్టిరని చెప్పేసి మీరు నిర్ధారించారా సార్?
అదే నా సమాధానం.
అది అది రోడ్ ఎఫెక్టెడ్ కన్స్ట్రక్షన్ అని చెప్పేసి మీరు
ఒక్క నిమిషం, దానికి మెజర్మెంట్ ఉండదు. రోడ్ ఎఫెక్టెడ్ అని ఇంతకుముందు నిర్ధారించే కదా కూలగొట్టింది.
ఎలాంటి ఇప్పుడు సెట్ బ్యాక్ అయినామంటున్నారు బాధితులు. అట్లా
సెట్ బ్యాక్ అయింది, నిర్ధారి సెట్ బ్యాక్ అయింది. వాళ్ళు కట్టుకునే ముందు వాళ్ళకు కూడా బాధ్యత ఉంది. కట్టుకునే ముందు మేము ఇట్లా సెట్ బ్యాక్ అవుతున్నామని అఫిడవిట్ ఇచ్చిండ్రా?
సెట్ బ్యాక్ అవుతున్నామని అఫిడవిట్ ఇచ్చి కట్టాలి సార్.
ఇయ్యాలి కదా, అఫిడవిట్ ఇయ్యాలి కదా, మరి ఇచ్చిండ్రా?
అదే సార్, నేను చట్టంలో ఏముందో అదే అడుగుతున్నా సార్ నేను.
నేను చట్టమే చెప్తున్నా కదా నీకు.
సార్ వాళ్ళకి గతంలో కూడా కూలగొట్టినప్పుడు కూడా ఆస్తి నష్టం జరిగింది అంటే అప్పుడు గతంలో కూలగొట్టినప్పుడు కూడా వితౌట్ ఎనీ intimation
దానికి మున్సిపాలిటీకి బాధ్యత ఉండదండి.
without any intimation municipal సంబంధం లేదు సార్.
రోడ్ ఎఫెక్టెడ్లో కడితే కూలగొడతారని చెప్పిన ఒకటే ఒకటే సమాధానం అన్నిటికీ, వేరే సమాధానం ఉండదు. ఎవరిది తప్పు?
వాళ్ళు అంటే ఎవరు ఫిర్యాదు చేసిరు అని చెప్పేసి అడిగారు కదా సార్. అంటే ఫిర్యాదుదారులు
ఫిర్యాదు చేసింది మేము మీకు చెప్పాల్సిన అవసరం లేదు,
లిఖితపూర్వకంగా ఫిర్యాదులు ఏమైనా ఉన్నాయా సార్? వచ్చినాయా?
లిఖితపూర్వకంగా కాదు. ఇప్పుడు సోషల్ మీడియాలో కూడా వస్తాయి, ఫోన్ కాల్స్ కూడా వస్తాయి. ఫోన్ కాల్స్ వస్తే మేము పనిచేయట్లేదా?
ఓకే
లిఖితపూర్వకంగా వస్తేనే పనిచేస్తుందా మున్సిపాలిటీ?
ఓకే అంటే ఫోన్ కాల్ కానీ సోషల్ మీడియాలో కానీ వస్తే మీరు చర్యలు ఉంటాయి.
తప్పకుండా చర్యలు ఉంటాయి.
ఓకే thank you. అట్లా ఇప్పుడు అంటే కంటిన్యూ ఈ ప్రాసెస్ కంటిన్యూ అవుతుంది సార్ ఇట్లనే? అంటే ఫోన్ కాల్స్ వచ్చినా సోషల్ మీడియాలో వచ్చినా కూల్ చేస్తారా సార్ తర్వాత కూడా?
రేపటి నుంచి వచ్చినా కూడా.
ఏమడుగుతున్నారు మీరు?
అంటే ఇట్లా అంటే ఈ రోజు ఒక్క రోజుకే జరిగిందా సార్?
అంటే మీరు మీరు ఏ ప్రశ్న పడితే ఆ ప్రశ్న అడగొచ్చా?
ఎందుకు సార్ అడగొచ్చు.
నే నేనేమంటున్నా ఫిర్యాదుకి ఫిర్యాదుకి స్పందన ఉంటుంది అని చెప్పిన, కూలుస్తామని చెప్పలే నేను.
నేనేమంటున్నా సార్, అంటే మీరు మీరు ఏమన్నారు సార్ సోషల్ మీడియాలో? అదే సార్, ఇది ఒక్కరోజు ఈరోజు ఒక్కరోజే ఉందా ఆ స్పందన?
ప్రతి ఫిర్యాదుకి నా నుంచి స్పందన ఉంటుంది అని చెప్పిన.
రేపటి నుంచి కూడా ఉంటుందా అని అడుగుతున్నా సార్. రేపటి నుంచి కూడా స్పందన ఇది ఇట్లే కంటిన్యూ అవుతుందా? మున్సి ఎందుకంటే మేము అప్రిషియేట్ చేస్తున్నాం సార్, హ్యాపీగా ఉన్న మున్సిపల్ ఇంత బాగా పనిచేస్తుందంటే రేపటి నుంచి కూడా ఇట్లే పనిచేస్తారు అనుకుంటున్నాం. ఎందుకంటే మా నోటీస్లో కూడా ఇంకా చాలా ఉన్నాయి. రేపటి నుంచి ఫోన్ కాల్స్లో కానీ లేదంటే సోషల్ మీడియా ద్వారా కానీ మీ దృష్టికి వస్తే ఇట్లే వర్క్ చేస్తాం, ఇది ఇట్లే వర్క్ చేస్తాం అని అంటే మేము జనాలకు చెప్తాం.
వర్క్ చేయడానికే ఉన్నాం కదండి మేము.
అదే సార్, జనాలకు చెప్తాను నేను ఈరోజే.
లేలే వర్క్ చేయడం అంటే ఒకటి వర్క్ చెయ్యదు మున్సిపాలిటీ అన్న నిర్ధారణ మీరు వచ్చిండ్రా?
రేపటి సార్ లేదు అట్లా రాదు సార్. మీరు సోషల్ మీడియా సోషల్ మీడియా లెక్కలు తీసుకొని కూడా కూల్ చేస్తారు అనేది ఈరోజు నాకు clarity
మున్సిపాలిటీ పని చేయట్లేదన్న నిర్ధారణలు ఉంటే మాట్లాడండి మీరు. లేలే municipality పని చేయట్లేదన్న నిర్ధారణ మీరు వస్తే నిర్ధారణకి మీరు మాట్లాడండి నాతో.
sir. Let me finish sir. నేనేమంటున్నా, మీరు ఇట్లా పనిచేస్తున్నారు అని అంటే హ్యాపీగా ఫీల్ అవుతున్నా. రేపు నేను ఇప్పుడు జనాలకి ఈరోజు చెప్తా ఏంది, మన మున్సిపాలిటీలో సోషల్ మీడియా ద్వారా వచ్చినా మీరు ఫోన్ కాల్ ద్వారా ఫోన్ చేసినా కూడా చర్య స్పందన ఉంటుంది. మీరు కావాలంటే సో అండ్ సో వాళ్ళని కన్సల్ట్ కాండి, లేదంటే లిఖితపూర్వకంగా మీరు ఫిర్యాదు చేయండి, సోషల్ మీడియాలో పెట్టండి అని చెప్తారు రేపు నేను అట్లా. అదే అంటున్నా,
చెప్పండి చెప్పండి, వద్దన్నది ఎవరు?
ఏ విధంగా ఫోన్ కాల్ ద్వారా వచ్చినా కూడా సోషల్ మీడియాలో వచ్చినా కూడా స్పందన ఉంటుంది అంటున్నాడు సారు. అదే ఈరోజు ఒక్కరోజైనా సార్, రేపు నుంచి కంటిన్యూ అవుతా అన్న నేను ఏమనలేదు సార్. నేను రేపు నుంచి అట్లే ఫోన్ కాల్స్ వస్తాయి, సోషల్ మీడియాలో కూడా వస్తుంది కదా రేపు నుంచి అన్ని.
మీరు మీరు ఒకసారి మీరు ఒకసారి నా స్పందన గురించి తెలుసుకుని మాట్లాడండి నాతో.
ఓకే సార్, ఈ రోజు నేను కన్ఫర్మ్ చేసుకుంటున్నాను. రేపు నుంచి మనకు క్లారిటీ ఉంటుంది కదా. కింద బా ఫ్యామిలీ మొత్తం సూసైడ్ అటెంప్ట్ చేసింది ఒక ఫ్యామిలీ మొత్తం.